నెల్లూరు జిల్లా మాచర్లవారిపాలెంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలు పథకాలకు శంకుస్థాపనలు చేశారు, ప్రారంభాలు చేశారు. ఎన్డీఆర్ కళాశాల ఐటీఐలో పలు నాడు నేడు పనులను వారు తిలకించారు. ఈ సందర్భంగా కళాశాలలో జరుగుతున్న వివిధ అభివృద్ధి కార్యక్రమాల్లో వారు పాల్గొన్నారు. రాబోయే రోజుల్లో ఇలాంటి అభివృద్ధి కొనసాగుతుందని వారు భరోసా ఇచ్చారు.
తోటపల్లి గూడూరు మండల కేంద్రంలో నూతనంగా నిర్మాణం చేసిన నాయుడు దశరథ రామిరెడ్డి ప్రభుత్వ జూనియర్ కళాశాలను రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం మాచర్లవారిపాలెంలో కోటి రూపాయలతో నిర్మాణం చేసిన సిమెంట్ రోడ్లను, 8.50 లక్షలతో నిర్మించిన ముస్లిం శ్మశాన వాటిక ప్రహరీ గోడను ప్రారంభించారు. జల్ జీవన్ మిషన్ ద్వారా 50 లక్షల రూపాయలతో ఇంటింటికి కుళాయి తాగునీటి పథకాన్ని వేమిరెడ్డితో కలిసి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీకి ఇప్పటికే 9 కోట్లు ఖర్చు చేశామని మంత్రి పేర్కొన్నారు. జూనియర్ కళాశాలను ఎటువంటి స్వార్థం లేకుండా రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి 1.8 కోట్ల రూపాయలు మంజూరు చేశారని, ఆయన దాతృత్వాన్ని మరోసారి చాటుకున్నారని ఆయన పేర్కొన్నారు. రాజకీయాలకు అతీతంగా అవసరమైన అభివృద్ధి పనులు చేపడుతున్నామని ఆయన తెలిపారు. ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని సంపూర్ణంగా పూర్తి చేస్తామని మంత్రి పేర్కొన్నారు.
రోడ్డు నేను ఎన్నింది ఇప్పుడే కనుక్కుంటే గోవర్ధన్ రెడ్డి గారి కాన్స్టిట్యుయెన్సీ మొత్తం సిమెంట్ రోడ్లు అని ఇప్పుడే అది కూడా విన్నాను. మీ అదృష్టం, మీ అందరి అదృష్టం, ఎటువంటి వ్యక్తి మీకు అసెంబ్లీ, నాకు తెలుగు సమస్య ఉంది, ఎనివే మీ అసెంబ్లీ ఎమ్మెల్యేగా మీకు ఉండడం చాలా అదృష్టం మీ అందరికీ. నేను ఒకటే చెప్పేది, మనందరం జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టాలా, అదే విధంగా కాకాని గోవర్ధన్ రెడ్డి మీ అందరూ కూడా గెలిపించాలా అని నేను మీ అందరికీ కూడా కోరుకుంటున్నాను. అట్లే కేశవ అన్న ఇప్పుడే వాళ్ళ కాలేజీ చూసాము, ఇప్పుడే ఓపెనింగ్ కూడా జరిగింది. ఆ మ్యాచింగ్ గ్రాంట్ ని నేను గోవర్ధన్ రెడ్డి గారు ఇద్దరం కూడా ప్రయత్నం చేసి ఆ మ్యాచింగ్ గ్రాంట్ ఇప్పించేదాన్ని కూడా చూస్తాము.
నిధుల్లో ఒకే పనికి ఈ గ్రామానికి 1,08,00,000 రూపాయలు నిధులు విడుదల చేసి ఈరోజు ఆ గ్రామానికి సంబంధించినటువంటి ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఏ వ్యక్తి అయితే ఈరోజు పాపం ఎటువంటి స్వార్థం లేకుండా ఈ గ్రామంలో అడిగిన వెంటనే, అమృతేష్ అడిగిన వెంటనే నిధులు ఇచ్చి ఈ గ్రామానికి రాలేదు, ఆ రోడ్డు ఖర్చులు చూడలేదు, ఎవరు అడగలేదు, నేను కోరలేదు పాపం. కాకపోతే ఇచ్చిన తర్వాత చెప్పారు, పెంచిలేని గారు ఫోన్ చేసి సార్ ఇట్లా చెప్పమన్నాడు అంటే చాలా సంతోషం ఆ గ్రామానికి సంబంధించి అని చెప్పారు. దానికి సంబంధించి 1,08,00,000 రూపాయలు నిధులు ఇచ్చి ఈరోజు ప్రభాకర్ అన్న చేతుల మీదుగా దాన్ని మనం ప్రారంభోత్సవం చేసుకున్నాం. దాంతో పాటు ఈరోజు ఈ గ్రామానికి సంబంధించి గ్రామంలో ప్రతి ఇంటికి ఈరోజు మనం త్రాగునీరు ఇవ్వాలనేటువంటి లక్ష్యంతో నిధులు మంజూరు చేసి దానికి సంబంధించినటువంటి ఓవర్ హెడ్ ట్యాంక్ ని 50 లక్షల రూపాయలతో ప్రారంభించాం. అదేవిధంగా ఈరోజు నాయుడు దశరథరామిరెడ్డి కాలేజీకి సంబంధించి 67 లక్షల రూపాయలు, 66,60,000 రూపాయల నిధులు ఈరోజు నాయుడు నాగేశ్వరరావు వేదిక ట్రస్ట్ ద్వారా దానికి సంబంధించినటువంటి అధ్యక్షులుగా ఉన్నటువంటి కేశవన్న ఇవ్వడం, అదేవిధంగా ముస్లిం బరియల్ గ్రౌండ్కు సంబంధించి 8,50,000 ఈ ఒక్కరోజే ఈ గ్రామానికి వచ్చిన సందర్భంగా 2,25,00,000 రూపాయలకు సంబంధించినటువంటి పనులని అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాన్ని ఈరోజు మనం ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అయితే ఒక్కసారి ఈ గ్రామానికి సంబంధించినటువంటి అభివృద్ధిని చూస్తే సాధారణంగా ఎప్పుడు కూడా గ్రామాల్లో పర్యటించేటప్పుడు గ్రామాల్లో ప్రజలు కోరినటువంటి పనులు చేయడం తప్ప ఇంత నిధులు ఇచ్చామా, ఇంత నిధులు అవసరమా, ఈ గ్రామానికి అనుకున్న దానికన్నా ఎక్కువ ఇచ్చామనేటువంటి మితులు పరిమితులు ఏమి లేకుండా ఇచ్చేటువంటి అలవాటు ఉన్నటువంటి వాడిని కాబట్టి ఈరోజు ఈ గ్రామానికి వచ్చినప్పుడు అధికారులు ఈ గ్రామానికి ఇంతవరకు ఎంత ఇచ్చామనేటువంటి లెక్క చూస్తే గ్రామానికి సంబంధించినటువంటి సిమెంట్ రోడ్ల నిర్మాణానికి, అంతర్గత సిమెంట్ రోడ్డు నిర్మాణానికి ఈ ఒక్క మాచర్లవారిపాలెం గ్రామానికి అధికార పార్టీ శాసనసభ్యుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా 2,04,00,000 రూపాయలు అంతర్గత సిమెంట్ రోడ్లకు నిధులు విడుదల చేయడం జరిగింది, నిర్మించడం జరిగింది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రభాకర్ ఇచ్చినటువంటి ప్రధాన రహదారికి 1,08,00,000 రూపాయలు, ఆర్డబ్ల్యూఎస్ కింద ట్రైన్లు గాని, త్రాగునీటి వసతి గాని, ఈ రోజు నిర్మించేటువంటి వాటర్ ట్యాంక్ గాని అన్ని కలిపి 2,22,60,000 రూపాయలు. గ్రామానికి సంబంధించినటువంటి చిన్న పనులు అవసరం అంటే ఈరోజు 10,50,000, అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ నిధులు 16 లక్షల రూపాయలు, గడప గడపకి మన ప్రభుత్వం ద్వారా 6 లక్షల రూపాయలు, స్కూళ్ల రూపురేఖలు మార్చడానికి ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి అసాధారణమైనటువంటి, కీలకమైనటువంటి, వినూత్నమైనటువంటి, విశిష్టమైనటువంటి నిర్ణయం ఈరోజు స్కూళ్ల బిడ్డలకు సంబంధించినటువంటి బాగోగుల కోసం స్కూళ్ల అభివృద్ధికి నాడు నేడు పథకం కింద ఈ ఒక్క పంచాయతీకి 44,20,000 రూపాయలు, నీటిపారుదల రంగానికి సంబంధించి 13,40,000 రూపాయలు. వీటన్నిటితో పాటు ఏదైనా సరే సిఎస్ఆర్ గ్రాంట్ కానీ, అదేవిధంగా మిగతా అన్ని గ్రాంట్లు చూస్తే ఈ ఒక్క గ్రామానికి అభివృద్ధి కార్యక్రమాలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ ఇంటి బిడ్డగా, స్థానిక శాసనసభ్యుడిగా 9 కోట్ల రూపాయలు ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ఈ మాచర్లవారిపాలెం గ్రామానికి మంజూరు చేసి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.